నేటి సమాజంలో స్వామి వివేకానందుడిని యువత స్ఫూర్తిగా తీసుకుని అన్ని రంగాల్లో రాణించాలని సిఐ సాయి కుమార్ సూచించారు. సోమవారం నిర్మల్ జిల్లా భైంసాలోని కుబేర్ చౌరాస్తాలో వివేకానంద జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముందు ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ముందుగా వివేకానంద చిత్రపటానికి పూలమాలలు వేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్ మాట్లాడుతూ యువత విధి రిపీట్ యువత వివేకానందుణ్ణి ఆదర్శంగా తీసుకుని ముందుకు వెళ్లాలన్నారు. చదువుతో పాటు క్రీడల్లో, రాజకీయంలో ముందుండాలని, మద్యాన్ని, డ్రగ్స్, మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలని పేర్కొన్నారు. వివేకానంద కమిటీ సభ్యులు, పట్టణవాసులు, వివిధ పార్టీకి చెందిన నాయకులు తదితరులు పాల్గొన్నారు. అనంతరం కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు.
ఉండాల్సిన అవసరం ఉంది. ఎప్పుడైతే మనమందరం ఐక్యంగా ఉంటామో వారి ఆశయాలను, వారి కలలను నెరవేర్చినట్టు అవుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా మన యువకులకు చెడు వ్యసనాలకు బానిస కాకుండా మరి ఏదైతే ధర్మం ఏవైతే ఆపదలో ఉంటుందో ధర్మాన్ని రక్షించే విధంగా ధర్మం రక్షిత రక్షిత అనే ఏదైతే వివేకానంద గారు సూచించినటువంటి సూచనలను ముఖ్యంగా మనమందరం పాటించాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా మరొకటి వల్ల స్వామి వివేకానంద జయంతి రోజు సందర్భంగా మరి జాతీయ యువజన దినోత్సవంగా ప్రకటించడం ఎంతో అభినందనీయమని ఈ సందర్భంగా ఆ ఆ దారి ఆధ్వర్యంలో కూడా ఏదైతే యువజ యువకులకు ఉత్తేజపరచాలని ఉత్తేజంతో మరి యువజన దినోత్సవం ప్రకటించడం. అదేవిధంగా మరీ ముఖ్యమైన విషయం ఇవాళ హిందూ వాహిని మరి ఏదైతే స్థాపన దినోత్సవం కూడా ఇదే ఒకే రోజు రావడం ఎంతో అభినందనీయమని తెలియపరుస్తూ మరోమారు మన యువకులందరికీ, హిందూ బంధువులందరికీ ఏదైతే హిందూ వాహిని మరి ఏదైతే స్థాపించిన సందర్భంగా యావత్ యువజన దినోత్సవం సందర్భంగా మరి స్వామి వివేకానంద గారి యొక్క జయంతి సందర్భంగా శుభాకాంక్ష తెలియజేస్తూ మరోమారి ఏదైతే ఈ కార్యక్రమంలో మమ్మల్ని భాగస్వామ్యం కల్పించినటువంటి ఏదైతే స్వామి వివేకానంద ట్రస్ట్ వారి వారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ మరోమారు యువకులకు ఒకటే కోరుకుంటున్నాం, మరి చెడు వ్యసనాలకు బానిస కాకుండా ఏదైతే ధర్మాన్ని ధర్మం పరంగా మనం ధర్మం పక్షాన ఉందాం, ధర్మం పక్షాన పోరాడదాం. ఎప్పుడైతే సమస్యలు వస్తాయో అక్కడే మన యువకులందరూ ఏకతాటిపై ఉండి మరి ఆ సమస్యలను ఎదిరించాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరోమారు ఈ అవకాశం ఇచ్చినందుకు ఏదైతే ట్రస్ట్ వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుస్తూ ముగిస్తున్నాము. భారత్ మాతాకి
జై శ్రీరామ్.
ఈరోజు స్వామి వివేకానంద నూట ఆరవ అరవై మూడవ జయంతి సందర్భంగా ఇక్కడ వచ్చేసిన మా సోదరులు, అదేవిధంగా స్వామి వివేకానంద కమిటీ అధ్యక్షులు, కార్యవర్గ సభ్యులు అందరికీ పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. సనాతన ధర్మ ఏదైతే ఉంది ఆ ధర్మానికి ఎట్లా చేస్తే ముంగట పోతుంది, యూత్లకు ఒక సందేశం ఇచ్చిండు, అది స్వామి వివేకానంద. స్వామి వివేకానంద అంటే ప్రతి ఒక్క సనాతన ధర్మంలో ఏర్పాటు చేస్తారు. ఆయన చేసిన ఘనత యువత ముంగట రావాలి. ఈరోజు చూస్తే యువత డ్రగ్స్కు అలవాటయి దేశంలో నాశనం అయిపోతుంది. అదేవిధంగా మా నియోజకవర్గంలో పట్టణంలో కానీ, డిగ్రీ కాలేజీలో కానీ, జూనియర్ కాలేజీలో కానీ ఎక్కడ చూస్తే అక్కడ డ్రగ్స్ అలవాట చాలా అయిపోతుంది. ఇటువంటి డ్రగ్స్ ఉంటే మన దేశ భవిష్యత్తు బాగా అంధకారంలో అవుతుందని మీకు అందరికీ తెలియజేస్తున్నాను. దయచేసి యువతులకు ఒకటే చెప్తున్నా, స్వామి స్వామి వివేకానంద స్ఫూర్తి తీసుకొని ముంగట నడవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు.